Bandi Rajeshwar, retired forest range officer. నేను ఎన్ఎస్, నా స్టూడెంట్ లైఫ్లో ఎన్ఎస్లో పనిచేశాను, యూత్ కాంగ్రెస్లో చేశాను. మరి అంతేకాకుండా మార్కెట్ చైర్మన్ ఉన్నటువంటి వెలిచాల రాజేందర్రావు గారితో నేను ఫాలోఅప్గా ఉండి వారి అడుగుజాడ లోపల కూడా ఉండి నేను తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిని కాబట్టి సార్, నేను వెలిచాల రాజేందర్రావు గారు వారి ఫాదర్ అయినటువంటి వెలిచాల జగపతిరావు గారి గురించి కరీంనగర్ మొత్తం తెలుసు కాబట్టి నేను వెలిచాల రాజేందర్ గారు టికెట్ ఇవ్వడం లోపల సముచితున్నామని భావించి నేను కోరుచున్నాను సార్. త్రివరి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ చేయదలుచుకున్నా సార్, మీరు ఏమనుకోవద్దు. నిన్న మొన్న ప్రతిపక్షాలు ఒక విమర్శ చేస్తున్నాయి. అది ఏమంటే, తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిపోయిన తర్వాత కేసీఆర్ ఉన్నప్పుడు తెలుగుదేశం నేతలంతా కూడా ఆంధ్రకు పారిపోయారని చెప్పేసి, మరి కేసీఆర్ గారు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆంధ్ర యొక్క తెలుగుదేశం నేతలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆనాడు ఇదే సోనియా గాంధీతోటి అధికారం ఉన్నప్పుడు సోనియా గాంధీతో స్నేహం చేశాడని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ లోపల అధికారం పోయిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు తిరిగి ఈనాడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతోటి స్నేహం చేసుకుంటూ తెలంగాణ వైపు చూస్తూ తెలంగాణ లోపల కొంతమంది బీజేపీ నేతలను గెలిపించడానికి చంద్రబాబు నాయుడు ఇండైరెక్ట్గా ప్రయత్నం చేస్తున్నాడని ఒక వార్త వినిపిస్తున్నది. మరి దీనినే కొంతమంది ఏమంటున్నారంటే ఆంధ్ర నత్తలు తెలంగాణ వైపు ప్రయాణిస్తున్నాయి, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు. అన్న పొన్నం ప్రభాకర్ గారు, మీరు రాజకీయ దురంధరులు కాబట్టి దయచేసి ఈ విషయం మీద, ఇటు విషయం మీద విశ్లేషించి, విశేషంగా విశ్లేషించి మీరు నిర్ణయం తీసుకొని మా రాజేంద్ర నాకు తొందరగా టికెట్ ఇప్పించగలరని ప్రార్థన.